నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. భారతదేశంలో కొన్ని సంవత్సరాలుగా ఆధార్ కార్డు ప్రవేశపెట్టింది ప్రభుత్వాలు. మరి ఇప్పటివరకు ఆధార్ కార్డుల్ని ఎన్నికల టైంలో లేదంటే ఎక్కడైనా ఆర్టీఓ ఆఫీసుల్లో లేదు ఇంకేదైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఆధార్ కార్డుని ఉద్యోగాలుకా లేకపోతే ఇంకా ఇతర ఇతర విషయాలకు ఆధార్ కార్డుని ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుని అనుసంధానం చేస్తూ ఆధార్ కార్డు దానికి ఒక ప్రయారిటీ పెంచారు కేంద్ర ప్రభుత్వం. మరి ఈ ఆధార్ కార్డులు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఒకప్పుడు అవసరాన్ని బట్టే ఆధార్ కార్డు చూపించేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఎక్కడైనా బహిరంగ సభలు జరిగినా, లేదంటే సినిమాకి వెళ్ళినా, షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా, ఇంట్లో నుంచి కదిలి బయటికి ఎక్కడికైనా వెళ్ళినా, హోటల్స్కి వెళ్ళినా కూడా ఆధార్ కార్డు చూపిస్తేనే ఆ వ్యక్తి ఆ హోటల్కో లేదంటే ఆ సినిమా థియేటర్కో లేదంటే ఆ షాపింగ్ మాల్కో లేదంటే అతను ఎక్కడికైనా వెళితే అక్కడికో ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు మస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ఆధార్ కార్డులని కొత్త రకంగా తయారు చేసి దాంట్లో అనేక రకాల విషయాల్ని పొందుపరిచి, కుటుంబ వివరాలు కూడా పొందుపరిచి, కార్డు రూపురేఖలు కూడా మార్చేసి టెక్నాలజీకి అనుగుణంగా ఒక కొత్త కార్డ్స్, ఒక కంప్యూటరైజ్డ్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ ఇదివరకు ఏంటంటే ఒక ఆన్ పేపర్ మీద ఉండేవి, అది ఫోటోషాటు లేదంటే కలర్ ప్రింట్లు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, కంప్యూటరైజ్డ్ చేసి ఒక ATM card ఎలా ఉంటుందో ఆ టైపులో కార్డులు ఉండడానికి కేంద్ర ప్రభుత్వం యోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి అనేక రాష్ట్రాలకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వాళ్ళందరూ కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఆధార్ కార్డు ఇక్కడ నుండి దాని యొక్క విధి విధానాలు మారాలి, ఆధార్ కార్డు లేకుండా ఎవరున్నా కూడా ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, ఎందుకు ఈ పలానా ప్రాంతానికి వచ్చాడు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం చాలా నిశ్చితంగా దేశంలో జరుగుతున్న కొన్ని ఉగ్రవాద వ్యవహారాలు, కొంతమంది మావోయిస్టులు అనేక రకాలుగా దేశంలో అనేక రకాల అలజడు, అశాంతి సృష్టిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగానే ఒక ఆలోచన చేసి ఈ ఆధార్ కార్డులో ఉన్న పేరు ఎవరు, వాళ్ళ ఫొటోస్ ఏంటి, వాళ్ళు ఎందుకు పలానా చోటుకి వెళ్తున్నారు, పలానా చోటుకు వచ్చారు, ఎక్కడికి వెళ్ళిన ఆధార్ కార్డు చూపించాలి మస్ట్గా. ఇక సినిమా థియేటర్లో కూడా ఆధార్ కార్డు చూపించాలట, హోటల్కి వెళ్తే ఖచ్చితంగా చూపించాలట. ఆ సిస్టాన్ని కేంద్ర ప్రభుత్వం అమల్లో తీసుకురాబోతుంది. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు, కానీ దీని మీద ప్రజల్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే సెక్యూరిటీ ఆస్పెక్ట్స్గా మంచిదే.
ఆధార్ కార్డు ఒక థియేటర్కో లేదంటే ఒక హోటల్కో ఒక షాపింగ్ మాల్కో లేదంటే ఎయిర్పోర్ట్లో అన్నప్పుడు ఖచ్చితంగా టికెట్ తీసుకున్నప్పుడు ఆధార్ కార్డులు ఇవన్నీ ఖచ్చితంగా అది రెగ్యులర్గా ప్రాసెస్. అది ఏదైనా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మనం పెట్టే సర్టిఫికెట్స్తో పాటు ఆధార్ కార్డు కూడా పెట్టమంటారు కాబట్టి అది మస్ట్, అది కంపల్సరీగా అమలయ్యే ప్రక్రియ అది. కానీ మరి థియేటర్లకి, హోటల్స్కి, లేదంటే ఫంక్షన్స్కి, పర్సనల్ ఫంక్షన్సా లేదంటే గవర్నమెంట్ సైడు పెద్ద సభలో సమావేశాలు పెడతారు, ఇది ఒక సంక్షేమ కార్యక్రమం పెడతారు, ఏదో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన బహిరంగ సభలు పెడతారు. ఆ బహిరంగ సభలు రాజకీయ పార్టీలు పెట్టినా లేదంటే ఇతర మతాలకు సంబంధించిన పెద్దలు బహిరంగ సభలు పెట్టినా వేల మంది లేకపోతే వందల మంది గ్యాదరింగ్ ఉన్న ప్రతి చోట కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డులని ప్రతి ఒక్క చేతిలో ఉండాలి. ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు లేకుండా వాళ్ళు ఇళ్లలో నుంచి బయటికి రాకూడదు. అంటే వాళ్ళ యొక్క పూర్తి వివరాలు కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఎవరు ఈ వ్యక్తి ఏంటి, ఈ వ్యక్తి ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఈ వ్యక్తి ఎవరు అనేది ఒక ఐడెంటిటీ కోసం ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ విధానం భారతదేశం అంతా అమలైతే ప్రజల నుండి వస్తున్న స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఒక విధంగా మంచిది, ఒక విధంగా చెప్పాలంటే మరి కొన్ని వ్యక్తిగతంగా వెళ్ళే విషయాలు కూడా ఉంటాయి. మరి అప్పుడు అక్కడ కూడా ఆధార్ కార్డులు చూపించాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వ్యక్తిగతంగా అంటే బంధువులు ఇళ్ళకి వెళ్తారు, లేదంటే ఇంకేదన్నా వాళ్ళకి కావాల్సిన అత్యవసరమైన పనులు సంబంధించిన బంధువులు, లేకపోతే ఇంకేదైనా కార్యక్రమాలు వెళ్ళినప్పుడు అలాంటప్పుడు కూడా ఆధార్ కార్డు మస్ట్ అంటే ఇబ్బంది కదా. ఇవన్నీ చాలా ఉంటాయి. మరి ప్రభుత్వం మరి ఆలోచన చేసింది దేశంలో జరుగుతున్న అలజడిని ఆఫ్ చేయడానికి, నిరోధించడానికి ఒక మంచి ఆలోచన చేయొచ్చాం. కానీ మరి ఈ ఆధార్ కార్డు ఇక్కడి నుంచి సినిమా థియేటర్లు కూడా టికెట్తో పాటు ఆధార్ కార్డు చూపించాలి కంపల్సరీగా. కంపల్సరీ చేయబోతున్నారు 2026 నుండి. మరి అది అమలైతే దేశవ్యాప్తంగా మరి ఎంత టైం పడుతుంది, మరి ఎంతమంది దీన్ని అమలు చేస్తారు, మరి ఏ మేరకు సక్సెస్ అవుతుంది, దీన్ని అమలు చేయడానికి ఒక యంత్రాంగం ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా షాపింగ్ మాల్కి వెళ్తే ఇప్పుడు ఆ షాపింగ్ మాల్లో ఆ సెక్యూరిటీ ఉంటారు, ఆ సెక్యూరిటీ దగ్గర కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తారు గవర్నమెంట్, రెవెన్యూ అండ్ పోలీస్. ఎవరైనా ఆధార్ కార్డు ఉంటేనే మీ షాపింగ్ మాల్లోకి వెళ్ళాలి, లేదంటే బట్టల షాపులోకి వెళ్ళాలి. ఆధార్ కార్డు లేకపోతే బట్టల షాపులోకి ఎవరు వచ్చినా ఆ బట్టల షాప్ యజమాని పైన పోలీస్ అండ్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది. మరి ఆ విధమైన కట్టడి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి ఈ విధమైన సిస్టాన్ని అమలు చేయడం పట్ల భారతదేశ ప్రజలు దాన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, మరి ఏ విధంగా దాన్ని ప్రభుత్వం అమలు చేస్తుందో చూద్దాం. మరి thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.